యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు సోషల్ మీడియాలో మీరు చూస్తే ఒకే ఒక పోస్టు గట్టిగా పోతూ ఉంది. ఈ పోస్ట్ ఏంటంటే, బాహుబలి సినిమాలో ఎట్లా వెనకాల నుంచి వెన్నుపోటు పొడిచినాడో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ యావత్ హిందూ సమాజానికి వెన్నుపోటు పొడిచినారు అని చెప్పి ఇది చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. బాధతో ఇది నేను దీంతో మొదలు పెడుతున్నాను. ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకత్వం అంతా ఆ పార్టీ మూతబడిపోతుంది అని క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యి ఏం చేసుకుంటాం బతు తెరువు కొరకు అని ఆలోచించి బిగ్ బాస్లో పోయి కంటెస్టెంట్స్గా పార్టిసిపేట్ చేయాలా అనే ఉద్దేశంతో రకరకాల వీధి నాటకాలు ఒక్కొక్క నాయకుడు మీడియా ముందు వచ్చి చేయటం జరుగుతూ ఉంది. yv subba reddy ఒక పక్కన, భూమన ఒక పక్కన, తర్వాత ఆ పొన్నవోళ్ళు ఒక పక్కన, ఆ బ్లూ బ్యాచ్ అంతా యాక్టివేట్ అయిపోయి రకరకాల దుష్ప్రచారం చేస్తూ వారు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవాలా అని చెప్పి అనేక ప్రయత్నాలు గత కొన్ని రోజుల్లో చేయటం చాలా బాధాకరంగా ఉంది. వారు చెప్పి చెప్పిన అబద్ధాలన్నీ ఈరోజు మన పట్టాభి గారు క్లియర్గా రుజువులతో సహా మీ అందరి ముందు పెడతాం జరుగుతూ ఉంది. ఇక్కడ బాధాకరమైనది ఏంటంటే, తప్పు జరిగింది అని చెప్పి తెలిసి కూడా ఏ విధమైన పశ్చాత్తాపం లేకుండా, కనీసం ప్రజలకి క్షమాపణ కోరకుండా ఏ విధంగా వీరు చేస్తూ ఉండరు. ప్రధానమంత్రి గారికి ఒక లెటర్ రాశారు, సోషల్ మీడియాలో రకరకాల పోస్టింగులు పెట్టిస్తూ ఉండరు. తిరిగి తెలుగుదేశం పార్టీ పైన ఈరోజు ప్రభుత్వం పైన ఎదురు దాడి చేసి వారు ఈ విధంగా అన్న ఏదో ఈ నాటకాలు చేస్తూ ప్రజల దృష్టిని మళ్ళించాలా అని చెప్పి ఒక ప్రయత్నం చేయటము దయచేసి అందరు గమనించాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీడియాలో కూడా కొన్ని దగ్గరలో రావటం జరిగింది. ఆల్ఫా మిల్క్ ప్రోడక్ట్స్ అని చెప్పి హాత్రస్ ఉత్తరప్రదేశ్లో ఒక కంపెనీ, ఇది హలాల్ ప్రోడక్ట్స్లో డీల్ చేస్తూ వారు సెంటర్కి కూడా మన దుబాయ్కి కూడా ఏదో మీట్ ప్రోడక్ట్స్ పంపిస్తున్నారని వచ్చింది. అటువంటి వాళ్ళ దగ్గర వీళ్ళు తీసుకోవటం జరిగింది. అన్నిటికన్నా బాధాకరమైనది ఏంటంటే అన్యమత ప్రచారము. నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను, గతంలో తిరుమల కొండ మీద పట్టుకోవటం వాస్తవము కాదా? ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చర్చిలు చూస్తే, మొన్న కొత్త స్టాటిస్టిక్స్ నేను తెప్పిస్తే కేవలము గత ఐదు సంవత్సరాల్లో అనేక కొత్త చర్చిలు తిరుపతిలో రావటం జరిగింది. మీరు లొకేషన్స్తో సహా చూసుకోవచ్చు. ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యమైనది, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబము క్రిస్టియన్ కుటుంబం అని మనకు తెలుసు. కేవలము ఒక డిక్లరేషన్ పైన సంతకం పెట్టండి అని చెప్పి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు పోయినప్పుడు మేము ఇక్కడే ఇది ఎక్కడి నుంచే ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నిస్తే, ఎందుకు మీరు హిందువుల మనోభావము, ఆ గుడి సాంప్రదాయాన్ని మీరు ఎందుకు గౌరవించలేదు అని చెప్పి ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను.
సోనియా గాంధీ గారు అంత పవర్ఫుల్గా ఉన్నప్పుడు ఆ టైంలో వచ్చినప్పుడే వారు సంతకం పెట్టినారు. The president of India Abdul Kalam గారు వచ్చి గౌరవించి సంతకం పెట్టినారు. మీరు ఎందుకు ఒక చిన్న చూపుతో ఉండేరు, ఎందుకు సంతకం పెట్టలేదు అని చెప్పి ఈరోజు నేను సూటిగా ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు చూస్తే కరుణాకర్ రెడ్డి స్టోరీకి ఇప్పుడు వస్తాం. నేను తిరుపతిలో పరిచయం ఉండే పాత వాళ్ళందరితో నేను మాట్లాడినాను, ఏంది ఈ కరుణాకర్ రెడ్డి పరిస్థితి అని చెప్పి నేను అడిగితే పాత వాళ్ళు తిరుపతిలో ఉండే వాళ్ళు ఏమన్నారు అని అంటే, ఈ కరుణాకర్ రెడ్డి గతంలో ఒక ఎస్టీడీ బూత్, మనకు పాత రోజుల్లో మొబైల్ లేనప్పుడు ఎస్టీడీ బూతులు ఉండే కదా, ఆ ఎస్టీడీ బూత్ ఒక మూల నుంచి ఆయన రన్ చేసేవాడు, ఒక చిన్న ఎస్టీడీ బూత్ని బస్ స్టాండ్ దగ్గర. అదే ఎస్టీడీ బూత్లో పక్కన ఒక జెరాక్స్ మిషన్ పెట్టుకున్నాడు. సో ఆ స్థాయి నుంచి ఈరోజు వేల కోట్లు సంపాదించిన స్థాయికి ఎట్ట ఎదిగినాడు? ఏ ఎస్టీడీ బూత్ రన్ చేసిన వారు ఈరోజు వేల కోట్లు సంపాదించినారో దయచేసి నాకు చెప్పగలుగుతారా? ఆంధ్ర రాష్ట్రంలో నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈయన కొండ మీద రాయ ఉంది అని చెప్పి అప్పటి మిత్రులతో ఈయన అనేక సార్లు మాట్లాడి నేను నాస్తికుణ్ణి అని చెప్పి అన్నారంట. ఆయన పాత మిత్రులు అనేక మంది నాకు చెప్పినారు. ఇది వాస్తవం కాదా? నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా వారి ఆయన కూతుర్ని క్రిస్టియన్ సాంప్రదాయంలో పెళ్లి చేయటము వాస్తవం కాదా అని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు వీళ్ళు బ్లాక్లో అమ్ముకున్నారు, ఇది వాస్తవం కాదా? అంటే ఒక నియోజకవర్గంలో ఉండే ఓటర్ లిస్ట్ కన్నా ఎక్కువ టికెట్లు వీళ్ళు బ్లాకుల్లో అమ్ముకొని దా అక్కడ వ్యాపారం చేసినారు. విజిలెన్స్ మొన్న చెక్ చేస్తూ వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ఇచ్చిన తర్వాత ఆ విజిలెన్స్ వాళ్ళు ప్రాథమికంగా ఐదు వందల యాభై కోట్లు దోచేశారు దేవుడి డబ్బు అనేక మార్గాల్లో అని చెప్పి ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అది కేవలము ప్రిలిమినరీ అంటే ఇప్పుడు ప్రాథమికంగానే జరుగుతూ ఉంది. రేపు డీటెయిల్డ్ రిపోర్ట్ రాబోతూ ఉంది. ఏ విధంగా ఈ ఐదు వందల యాభై కోట్లు ఒక వెయ్యి కోట్ల పైన దా దేవుడి డబ్బు దోచేసిన వాస్తవాలు కూడా బయటకు రాబోతున్నాయని చెప్పి మాత్రం నాకు అనిపిస్తూ ఉంది. yv subba reddy గారి మిస్సెస్ నేరుగా గతంలో చేతిలో బైబిల్ పట్టుకొని తిరిగింది, అనేక సోషల్ మీడియాలో మనకు వచ్చింది కదా. అంటే వారు బైబిల్ పట్టుకొని తిరిగి క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాళ్ళు ఈరోజు వచ్చి ఈ విధంగా మాట్లాడతాం. yv subba reddy క్లియర్ కట్, ఇప్పుడు ఆయన ఆయనది మీరు కొన్ని వాస్తవాలు ఈరోజు నేను ముందు పెట్టబోతా ఉన్నాను. విజిలెన్స్ వాళ్ళు జనరల్గా ఎంక్వైరీ చేసి ఇది తప్పులుండాయి, ఈ తప్పుల గురించి మీరు చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది కనుక రాండి అని చెప్పి నాలుగు నోటీసులు ఇచ్చినారండి. నాలుగు నోటీసులు ఇచ్చినా కానీ ఇంతవరకు కనీసం జవాబు కూడా చెప్పకుండా ఎందుకు ఉండాడు నిజంగా నీతివంతుడైతే అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. నిజంగా తప్పులు జరగకపోతే ఆ అడిగిన ప్రశ్నలకి మీరు జవాబు ఎందుకు చెప్పకుండా తప్పించుకుంటున్నారు? తప్పించుకోవటం కాదు, నాలుగు సార్లు లెటర్ ఇచ్చినా కానీ రిప్లై చేయకపోతే ఇప్పుడు గెట్ ఇంకా నెక్స్ట్ సీరియస్ అవుద్ది అని చెప్పి ఆయన భావించి కోర్టులో ఒక ఇదేసి నన్ను నన్ను అడగొద్దు అని చెప్పి నువ్వు ఎందుకు తప్పించుకోవాలా అని చెప్పి ప్రయత్నిస్తున్నావు అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరొకటి, వైఎస్ కుటుంబము చరిత్ర మీరు తీస్తే పాత రోజుల్లో బ్రిటిష్ టైంలో వాళ్ళకి పోకు బీఫు సప్లై చేసే కాంట్రాక్టు మీ చేతిలో లేదా? మీరు సప్లయర్స్ కాదా? సో ఈ చరిత్ర మీ కుటుంబానికి ఎప్పటి నుంచో ఉంది, ఇది వాస్తవము కాదు అని చెప్పి చెప్పండి. మా రాయలసీమ ప్రాంతంలో ఎవరిని అడిగినా కానీ ఈ విధంగా వాళ్ళు ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళకి సప్లై చేశారు అని చెప్పి చెప్పటము జరుగుతూ ఉంది. అన్నిటికన్నా బాధాకరం ఏంటంటే యావత్ భారతదేశము, ప్రపంచంలో ఉండే హిందువులందరూ ఈరోజు ఈ సమస్య ఇది ఈ ఈ మీద బాధతో ఈరోజు ఉంటే కనీసము మీరు తప్పు తెలుసుకొని క్షమాపణ కోరకుండా తిరిగి ఎదురు దాడి చేయటము, ఏ విధంగా కూడా మీరు నిస్సిగ్గుగా రాజకీయం దీని మీద చేయటము అనేది చాలా బాధాకరంగా ఉంది. ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంని మీరు దోపిడీ చేశారు, అక్కడ అపచారం చేశారు, ఈరోజు ప్రజల ముందు బయటకు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దీని మీద చాలా సీరియస్గా ఉండారు. ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ ఇప్పుడు వేయటం జరిగింది. ఇవన్నీ ఎంక్వైరీ కంప్లీట్ కాగానే మీరందరూ ఈ తప్పు చేసిన వాళ్ళందరూ జైలుకు పోవటం ఖాయము అని చెప్పి మాత్రము ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మాత్రం నేను తెలుపుకుంటున్నాను.